ఆ చిన్న వెహికల్స్ మీద నేర్చుకున్నాక ఇట్లా పెద్ద వెహికల్స్ ఇస్తామండి. మీకు నేర్చుకోవడానికి సేఫ్గా నేర్చుకోవడానికి అవుతుంది. మన ఇంట్లో మన ఇంట్లో వెహికల్స్ ఏంటంటే ఇలా చిన్న వెహికల్స్ తోటి నేర్చుకుంటారు. స్టార్టింగ్లో సేఫ్గా నేర్చుకుంటారు, మీరు గ్యారంటీగా నేర్చుకుంటారండి. ఇది హైటెక్ సిటీ ఉంది. ఇక్కడ నాగోల్ శిల్ప నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మీకు కుదిరిన టైంలో తప్పకుండా ప్లాన్ చేసుకున్నట్లయితే నేర్చుకునే విధానము, సేఫ్గా నేర్చుకునే విధానము, మీ వెహికల్ కూడా మీకు వచ్చేంత వరకు మా వెహికల్స్ పైన నేర్పిస్తాము. సైకిల్ రాకుండా నేర్చు నేర్పిస్తాము. అదే చెప్తున్నాను కదా, మీకు వచ్చేంత వరకు నేర్చుకునే విధానం అండి. వచ్చేంత వరకు నేర్పిస్తాము, గ్యారంటీగా నేర్చుకుంటారు మీరు. లిటరల్గా మీరు విజిట్ చేయండి. ఇక్కడ ఎంత నేర్చుకునే వాళ్ళు ఇక్కడ ఎట్లా నడుపుతారు అనేది కూడా మీకు కన్ఫర్మేషన్ అవుతుంది. సండే ఆర్ సాటర్డే కూడా మీరు రెగ్యులర్గా రాలేకపోతే సండే సాటర్డే కూడా వచ్చి నేర్చుకోవచ్చు అండి. పెద్దవాళ్ళు కూడా నేర్చుకుంటారు మా కాడ, పెద్దవాళ్ళు కూడా నేర్చుకుంటారు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు నేర్పిస్తాము. సేఫ్గా ఇండివిజువల్గా వీళ్ళు ఎలాగైతే నడుపుతారో ఆ విధంగా నడపగలిగేంత వరకు మీకు నేర్పిస్తాము. చిన్న వెహికల్స్ మీద స్టార్టింగ్లో నేర్పిస్తాము. వాళ్ళ మీద బ్యాలెన్సింగ్ సెట్ అయినాక మళ్ళీ మీకు పెద్ద వెహికల్స్ ఇస్తాము. ఇలా పెద్ద ఇలాంటి పెద్ద వెహికల్స్ ఇస్తామండి. ఇట్లా స్టెప్ బై స్టెప్ ఇచ్చి నేర్పిస్తాము. భయపడాల్సిన అవసరం ఉండదు. నేర్చుకునే విధానము చాలామంది చాలా వరకు అందరి ఇంటెన్షన్ ఉంటుంది, నాకు సైకిల్ రాదు కదా, నేను ఈ సిటీలో ఈ ట్రాఫిక్లో నేను నడపగలుగుతున్నా అన్న ఫీల్ ఉంటుందండి. మనకు ఒకసారి వన్స్ డ్రైవ్ వస్తే మనం ఎక్కడనైనా నడపడానికి వీలు అవుతుంది. నేర్చుకున్నాక మీరు పిల్లలు అట్లా మీరు కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు ఆ భయం పోతుంది. ఆటోమేటిక్గా మీరు రోడ్డు మీద కూడా వెళ్ళడానికి వీలు అవుతుందండి. చాలామంది చాలా చాలా ప్లేసెస్ నుంచి దూరం దూరం నుంచి వచ్చి నేర్చుకు నేర్చుకుంటున్నారు అనమాట. దూరమైన మీరు కుదిరినప్పుడు ప్లాన్ చేసుకున్నట్లయితే సండే ఆర్ సాటర్డే కూడా వచ్చి నేర్చుకున్న నేర్చుకుంటే నేర్పి నేర్చుకోవచ్చు.
పోయేసి రండి. మనం వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మనం వాళ్ళ మాటలలో విందామండి. మేడం, మీరు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. మీరు ఎంత టైంలో నేర్చుకుంటారండి? మీకు సైకిల్ వచ్చా రాదా? మీరు నా నెంబర్ ఎక్కడ చూసారు? మీరు
ఓకే. నేను యాక్చువల్‌గా న్యూ నెల్లకుంట నుంచి వస్తున్నాను. నేను ఫస్ట్ ఇన్‌స్టాగ్రామ్‌లో చూసాను. కానీ నేను నమ్మలేదు. బట్ ఇక్కడికొచ్చాక చాలా మందిని అడిగి తెలుసుకుంటే నేర్చుకోగలరు అని చెప్పారు. నాకు జస్ట్ this అడిగాను నేను.
నేర్చుకునే వాళ్ళని అడిగారు మీరు? ఓకే
అడిగే జాయిన్ చాలామంది రైడ్ చేస్తుండే. అని అడిగారు, మేమందరం నేర్చుకున్నాము. సాటిస్ఫైడ్ అని చెప్తే వెంటనే జాయిన్ అయ్యాను.
ఓకే ఎంత టైంలో నేర్చుకున్నారమ్మా మీరు?
వెంటనే వచ్చింది నాకు.
సైకిల్ వచ్చా మీకు?
నాకు సైకిల్ కూడా రాదు.
నేను ఇన్స్టాగ్రామ్లో కానీ మీరు నా వీడియోస్ ఏదైతే చూసారో నేను పదే పదే చెప్తున్నాను అందులో, మీరు తక్కువ టైంలో నేర్చుకునే విధానం అండి.
హ్మ్.
దూరమైన రిస్క్ తీసుకొని రండి, మీకు సైకిల్ రాకుండా నేర్పిస్తాం మేము.
హ్మ్. హ్మ్.
మీరు పదే పదే చెప్తున్నాను మేడం.
ఆ!
ఇక్కడ వచ్చే వాళ్ళంతా సక్సెస్ అవుతున్నారమ్మా?
యాహ్! యాహ్! షూర్. ఆ!
మీరు సక్సెస్ అయ్యారు, మీకు హోప్ వచ్చిందా నేను నా పనులు నేను చేసుకోగలుగుతా, నా బండి నేను
సక్సెస్ అయ్యాను. యాహ్! నేనసలు యాక్చువల్‌గా చాలా రోజుల నుంచి నేర్చుకుందాం అనుకున్నాను. కానీ నాకు స్పెసిఫిక్‌గా ఎక్కడ అంత కాన్ఫిడెన్స్ లేకుండే నేను నేర్చుకుంటానని. కానీ ఇక్కడికొచ్చాక ఫుల్లీ సాటిస్ఫైడ్.
సాటిస్ఫై. ఇంతకుముందు మీరు ఏమైనా ట్రై చేశారమ్మా?
నేను ట్రై చేశాను. బట్ పడ్డాను.
ఓకే
మళ్ళీ నేర్చుకుంటాను అని అనుకోలేదు. బట్ ఇక్కడికొచ్చాక నేర్చుకున్నాను.
ఓకే సైకిల్ కానీ అంటే మీరు డైరెక్ట్ వితౌట్ సైకిల్ తోటి డైరెక్ట్ మీరు మీ ఇంట్లో వెహికల్ ట్రై చేశారు.
ఏం రాదు. వితౌట్ సైకిల్ తోటి నేను ట్రై చేశాను. హ్మ్.
ఓకే, పడిపోయారు మీరు, అప్పటి నుంచి డ్రాప్.
పడిపోయాను. డ్రాప్.
ఓకే, ఆఫ్టర్ ఎన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ట్రై
మళ్ళీ మ- అసలు బైక్ ముట్టుకోలేదు. ఆ థాట్ కూడా రాలేదు. కానీ ఇన్‌స్టాగ్రామ్‌లో ఈ వీడియో చూసాక ఓకే ఫైన్ నేర్చుకోవచ్చు.
రాలేదు. చిన్న వెహికల్స్ ఉండడం వల్ల మీకు అడ్వాంటేజ్ నేర్చుకోవడం.
ఆ! ఫస్ట్ బ్యాలెన్సింగ్ నేర్చుకుంటున్నాం కాబట్టి అదొక కాన్ఫిడెన్స్ వచ్చేస్తది.
అవును,
మనం డైరెక్ట్‌గా వెహికల్ నేర్చుకోలేం బేసికల్‌గా. నేర్చుకోగలం.
ఓకే మేడం. సైకిల్ రాదు అని
ష్యూర్‌గా ఇక్కడికి వస్తే డెఫినెట్‌గా నేర్చుకుంటారు కూడా. మనకు కాన్ఫిడెన్స్.
మీరు మీ తరఫున వచ్చి. ఓకే అమ్మా, thank you thank you madam. Drive చూద్దాం, మీది నడపండి మేడం.
చూస్తారు కదండి, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి నేర్చుకుంటారు అందరూ. దూరం నుంచి అయినా సైకిల్ రాకపోయినా నేర్చుకునే విధానము, త్వరగా నేర్చుకునే విధానం అండి.